కృష్ణా జిల్లా పెనమలూరులో మద్యం అక్రమ విక్రేతను ఉయ్యూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఓ మహిళ నుంచి సుమారు యాభై క్వార్టర్ల మద్యం సీసాలు, నగదును స్వాధీనం చేసుకున్నారు. ఉయ్యూరు టౌన్ సీఐ రామారావు ఆధ్వర్యంలో ఎస్ఐ విశ్వనాథ్ సిబ్బంది మద్యం అక్రమ విక్రయాలకు అడ్డుకట్ట వేశారు. ఎక్సైజ్ అధికారులకు సమాచారం ఇద్దామని వారికి ఫోన్ చేస్తే స్పందన లేదని ఉయ్యూరు పిఎస్ సిబ్బంది అంటున్నారు. ఇదంతా ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులకు తెలిసే జరుగుతుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఉయ్యూరు పరిసరాల్లో ఎనీ టైం వైన్ అన్నట్టుగా ఇరవై నాలుగు గంటలు మద్యం దొరుకుతుందని వారు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా స్థాయి ఎక్సైజ్ ఉన్నతాధికారులు స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ అందిస్తారు. ఎస్ యాకూబ్, అక్కడ ఎనీ టైం మద్యం దొరుకుతున్నట్లు తెలుస్తుంది. ఏంటి అసలు స్థానికులు దీనిపైన ఫిర్యాదులు ఏమైనా అందిస్తున్నారా? ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఇరవై నాలుగు గంటల పాటు మద్యం దుకాణాలు కట్టివేయాలి. అయితే ఈ రోజు కూడా మద్యం మద్యం ఏరులాగా పారుతుంది కృష్ణా జిల్లాలో. అయితే ముఖ్యంగా ఉయ్యూరు పట్టణం పరిధిలో బార్లు బార్లు వద్ద, అదేవిధంగా బెల్ట్ షాపుల్లో విపరీతంగా మద్యం అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. అయితే దీంట్లో మనం విజువల్లో కూడా చూపించే ప్రయత్నం కూడా చేసాము. ఒక బండి మీద బండి ఆపకుండా ఎక్కడ కావాలంటే అక్కడ మద్యం అమ్ము అమ్మటం విజువల్స్ కూడా మనం మన స్క్రీన్ మీద చూసే పరిస్థితి. అయితే పూర్తిగా దీని దీని మీద ఇప్పటికే ఒక బెల్ట్ షాప్ లోకల్ పోలీసులు అయితే ఒక బెల్ట్ షాప్ వద్ద ఒక మహిళని అదుపులో తీసుకొని ఆవిడ ఆవిడ దగ్గర వైన్ తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా బాటిల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే మరో పక్కన పూర్తి స్థాయిలో ఉదయం నుండి ఇప్పటి వరకు అదే పరిస్థితి కొనసాగుతుంది. దీంట్లో ఎక్సైజ్ శాఖ సంబంధించి ఎక్సైజ్ శాఖ అధికారులకు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లిఫ్ట్ చేయకపోవడం, అదేవిధంగా వాళ్ళకి సమాచారం ఇద్దామన్నా ఫోన్ పూర్తి స్థాయిలో ఉదయం నుండి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ప్రజలు ఒక పూర్తి స్థాయిలో దీని మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వేస్తున్నారు. అంటే రిపబ్లిక్ డే రోజే ఇటువంటి పరిస్థితి ఉంటే అధికారుల నిర్లక్ష్యం ఎంతవరకు ఎంత ఏ విధంగా ఉంది అనేది కూడా ప్రజలైతే ఆరోపిస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు దీని మీద స్పందించి ఎక్కడ బార్లు ఎక్కడ ఉన్నాయో, వైన్ షాపులు ఎక్కడ ఉన్నాయో, అక్కడ బయట ఏ విధంగా మద్యం బయట అమ్ముతున్నారు దాని మీద ఎంక్వైరీ చేయాలి. అదేవిధంగా దాని మీద కఠిన చర్యలు చేపట్టాలి. రిపబ్లిక్ డే రోజునే ఈ విధంగా ఉంటే రోజువారీగా రాత్రిపూట సుమారుగా పది గంటలకి క్లోజ్ చేయాల్సిన టైంలో కాకుండా ఇంకా ఎక్కువగా నైట్ పన్నెండు వరకు కూడా అమ్మకాలు జరుగుతున్నాయని కూడా ఆరో ఆరోపణలు అయితే ఇప్పటికైతే ప్రజలు అయితే చెప్తున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ రోజు ఖచ్చితంగా ఎక్సైజ్ సిబ్బంది పట్టించుకోకపోవడం, దీని వెనకాల వాళ్ళు పెద్ద ఎత్తున చేతులు మారుతున్నాయి అనేది కూడా వాళ్ళకు పెద్ద ఎత్తున ముడుపులు అందుతున్నాయని కూడా ప్రజలైతే ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందిస్తారా లేదా అనేది చూడాలి Sunitha.
Right Yakub, thank you.